మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వాళ్ళకి ఆలోచనలు చాలా సమగ్రంగా, విశేషంగా వాటిని ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు. ఆ ఆలోచనలని ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళే నేపథ్యంలో ఆత్మీయుల యొక్క సహకారం కూడా బాగుంటుంది. మీ కృషిశీలత పెరుగుతుంది. డైనమిక్గా నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఆత్మీయులతోనూ ముఖ్యులతోనూ మాట పట్టింపులు రాకుండా, విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు పెడితే అనుకున్న ఫలితాలు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటాయి.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచనలు చేస్తారు. అలాగే కుటుంబ వ్యవహారాలు, కుటుంబంలో ప్రశాంతత ఆశించిన స్థాయిలో ఉండే అవకాశాలు చాలా వరకు తక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఘర్షణాత్మకమైన వాతావరణం, స్థిరాస్తుల గురించిన చర్చలు, అలాగే కుటుంబ వాతావరణంలో కొంత ప్రశాంతత లోపం మొదలైన వాటికి అవకాశము. అలాగే స్థిరాస్తులతో పాటుగా డ్రైవింగ్ చేసేవారు కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మాటల వల్ల వ్యక్తులతో వీలైనంత వరకు ఈ చికాకులు రాకుండా జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయాలి.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఆత్మీయుల సహకారం బాగుంటుంది, ఆలోచనలు బాగుంటాయి, కమ్యూనికేషన్ బాగుంటుంది, ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. అయితే నాయకత్వ లక్షణాలు అనేవి విపరీతంగా పెరగడం, ఇతరుల యొక్క సహకారం కన్నా కూడా మీ అంతటి మీరు పనులు నిర్వహించుకోవడానికి మీరు రెడీ అవ్వడం, వృత్తిపరంగా కూడా గౌరవం పెరగడం, కొంత దాంతోపాటుగా భాగస్వామ్య వ్యవహారాల్లో కూడా మీ యొక్క ఇది నెగ్గడం, మీ మాట నెగ్గడం అనొచ్చు, మీ మాట నెగ్గడం లాంటిది. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉండడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.